Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అందుకే వాహనదారులు మంచి మైలేజ్ ఇచ్చే కార్లను కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. భారతదేశంలో మంచి ఫ్యూయల్ ఎఫిషియన్సీ ఇచ్చే కార్లను విడుదల చేసిన కంపెనీల్లో మారుతి సుజుకి టాప్ పొజిషన్లో ఉంది. మరోవైపు టయోటా, హోండా కంపెనీలు కూడా బెస్ట్ మైలేజ్ ఇచ్చే హైబ్రిడ్ కార్లను కస్టమర్లకు అందుబాటులోకి తెచ్చాయి. మరెందుకు ఆలస్యం, సూపర్ ఫీచర్లు, మంచి లుక్స్ కలిగి ఉండి మంచి మైలేజ్ ఇచ్చే టాప్ కార్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Maruti Suzuki Fronx one point two litre four cylinder petrol ఇంజన్ను కలిగి ఉంది. ఈ కారు మాన్యువల్ గేర్ బాక్స్తో ఇరవై ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో ఇరవై రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. మారుతి సుజుకి మరో variant one litre three cylinder turbo petrol ఇంజన్ను కలిగి ఉంటుంది. దీనిలో మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల మైలేజ్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఇరవై పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. టయోటా టైజర్ కూడా ఇంతే మైలేజ్ను ఇస్తోంది. Maruti Suzuki Fronx car ex showroom ధర ఏడు పాయింట్ ఐదు రెండు లక్షల నుంచి పదమూడు పాయింట్ సున్నా నాలుగు లక్షల వరకు ఉంటుంది. Maruti Baleno, Toyota Glanza one point two litre four cylinder petrol ఇంజన్ను కలిగి ఉంటుంది. ఈ కార్లు మాన్యువల్, ఆటోమేటిక్ వెర్షన్స్ అందుబాటులో ఉన్నాయి. మాన్యువల్ వెర్షన్ల కార్లు ఇరవై రెండు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోంది. అలాగే ఆటోమేటిక్ వెర్షన్ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోంది. ఈ కార్లలో ఉండే లైట్ క్లచ్, స్మూత్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ను అందిస్తాయి. మారుతి సుజుకి బలెనో ఎక్స్ షోరూమ్ ధర ఆరు పాయింట్ ఆరు ఆరు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. ఈ Toyota Innova Hycross, Maruti Invicto model కార్లు ఒకటి పాయింట్ రెండు లీటర్ ఫోర్ సిలిండర్ పెట్రోల్ ఇంజన్ను కలిగి ఉంటాయి. ఇవి ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తాయి. Toyota Innova Hycross car ex showroom ధర పంతొమ్మిది పాయింట్ ఏడు ఏడు లక్షల నుంచి ముప్పై పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. ఈ మారుతి సుజుకి డిజైర్ కారు మధ్యతరగతి కస్టమర్లు కొనుగోలు చేసేందుకు అనువుగా ఉంటుంది. ఈ car one point two litre four cylinder petrol ఇంజన్ను కలిగి ఉంది. డిజైర్ మాన్యువల్ వెర్షన్ ఇరవై మూడు పాయింట్ రెండు ఆరు కిలోమీటర్ల మైలేజ్, ఆటోమేటిక్ వెర్షన్ ఇరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోంది. ఈ మారుతి సుజుకి డిజైర్లో పెద్ద క్యాబిన్, డ్రైవింగ్ ఫీచర్లు ఉంటాయి. Maruti Suzuki Dzire car ex showroom ధర ఆరు పాయింట్ ఐదు ఏడు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. గ్రాండ్ విటారా, టయోటా హైరైడర్ మంచి ఇంధన సామర్థ్యం ఉన్న కార్లుగా పేరు పొందాయి. ఇవి one point five litre four cylinder Atkinson cycle petrol ఇంజన్ను కలిగి ఉంది. ఈ రెండు మోడళ్ల కార్లు ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తాయి. Maruti Grand Vitara car ex showroom ధర పది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ఇరవై పాయింట్ సున్నా తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. Maruti Suzuki WagonR one point zero car నడపడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది రెండు పెట్రోల్ ఇంజన్ ఆప్షన్లో వస్తోంది. One litre three cylinder petrol ఇంజన్ను కలిగి ఉంటుంది. మాన్యువల్ వెర్షన్ ఇరవై నాలుగు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తోంది. ఆటోమేటిక్ వెర్షన్ ఇరవై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ని అయితే ఇస్తోంది.
One point litre four cylinder engine variant కూడా ఉంది. ఇది ఇరవై మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. మారుతి Suzuki WagonR car ex showroom ధర ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.